పొట్ట మార్చుకొని నిలువున ఉపవాసాలుండి పేగులు మలమలమల మాడిపోతున్నా సరే భక్తి చేశాం. బస్టాండింగ్లో ప్లాట్ఫారాల మీద పండుకున్నాం పోయి. గుళ్ళకి గోపురాలు తిరిగి తిరగంది ఎక్కడ నాన్న, పోంది ఎక్కడ, చేయంది ఎక్కడ, ఎక్కడన్నా దేవుడు ఎక్కడున్నాడు నాన్న? ఎవరికేం ద్రోహం చేసాం, ఎవరికేం అన్యాయం చేసాం, ఎందుకు మనకి కర్మ పట్టింది, ఎందుకు ఈ గతి పట్టింది, ఎందుకు నాన్న మనం బతకాలి, చచ్చిపోతే పోయింది నాన్న. ఓర్న అందరం ఏడ్చుకుంటాం. అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు అందరూ వచ్చి ఎక్కడెక్కడో కలిసినోడు కూడా వచ్చి పాలకు తెచ్చిపోతుంటాడు. ఇంకా చెప్పాలంటే కొన్నిసార్లు మన సొంత వాళ్ళే మనకు శత్రువులు అవుతారు. ఇంకా వాళ్లే రోడ్డుకు లాగాలని చూస్తారు. అట్లా అవుతాయి పరిస్థితులు, అట్లా వస్తాయి. బాధలకు ఒక బాధ అయితే సొంతోళ్ళ ఉండి ఇట్ట చేస్తున్నారు ఏందిరా అని ఇదొక ఏడుపు. ఆదుకోవాల్సిన వాళ్ళు రోడ్డుకు లాగటానికి చూస్తున్నారేంటి, అవమానాల్ని కప్పాల్సిన వాళ్ళు అవమానపరచాలని చూస్తున్నారు, ఇది ఎక్కడి దారుణం రా అని ఇదొక ఏడుపు. కానీ జరిగింది, పరిస్థితులు అట్లా వస్తాయి. అలాంటి వేళ ఓ రోజు కూర్చొని మాట్లాడుకున్నాం. మా అన్నయ్య డబ్బులు తీసి ఇచ్చాడు మా నాన్నకి, మంచి పవర్ఫుల్ పురుగు మందు కొనుక్కొనిరా, పిల్లలు కూడా పోద్దాం, మనం కూడా పోసుకుందాం, మొత్తం పోసుకొని చచ్చిపోదాం. ఎందుకంటే గుళ్ళు తిరిగాం, గోపురాలు తిరిగాం, సిద్ధాంతాలు అయినాయి, మంత్రగాళ్ళు అయిపోయారు, బంధువులు అయిపోయారు, స్నేహితులు అయిపోయారు, అంతా అయిపోయింది. ఇక మనకు దారే లేదు, దిక్కే లేదు, ఇక మనం బయటపడే ఛాన్సే లేదు. రోజు రోజుకి కృషించిపోయి ఈ దరిద్ర గొట్టు బతుకులు ఎందుకు, పోతే పోయిద్ది, కాసేపు కళ్ళు మూసుకున్నామంటే చచ్చిపోతాం, గొడవే లేకుండా పోయిద్ది, ఆ పని చేద్దాంలే, తీసుకొని రా నా నాన్న ఇస్తే మా నాన్న కన్నీళ్ళు పెట్టుకున్నాడు. అంతేనంటావా అన్నాడు. ఇంకంతకు మించి వేరే మార్గం లేదు. ఏడుస్తానే, అందరం ఏడుస్తానే, ఈ ఒక్కసారి కాగుదామయ్యా, ఈ ఒక్కసారి కాగుదాం, ఏ దేవుడన్నా దయ చూపిస్తాడేమో అంటాడు. ఇంకెక్కడ దేవుడు నాన్న? దేవుడు అనేవాడు ఉన్నాడా? దేవుడు అనేవాడు ఉన్నాడా? దేవుడు అనేవాడు ఉంటే వాడికి ఒక గుండె ఉందా? వాడికి జాలి, దయ, కనికరం, మమత అనేది ఏమన్నా ఉందా? పొట్ట మార్చుకొని నిలువున ఉపవాసాలుండి పేగులు మలమలమల మాడిపోతున్నా సరే భక్తి చేశాం. బస్టాండింగ్లో ప్లాట్ఫారాల మీద పండుకున్నాం పోయి. గుళ్ళకి గోపురాలు తిరిగి తిరగంది ఎక్కడ నాన్న, పోంది ఎక్కడ, చేయంది ఎక్కడ, ఎక్కడన్నా దేవుడు ఎక్కడున్నాడు నాన్న? ఎవరికేం ద్రోహం చేసాం, ఎవరికేం అన్యాయం చేసాం, ఎందుకు మనకి కర్మ పట్టింది, ఎందుకు ఈ గతి పట్టింది, ఎందుకు నాన్న మనం బతకాలి, చచ్చిపోతే పోయింది నాన్న. ఓర్న అందరం ఏడ్చుకుంటా.
ఏం చేయాలా? అలాంటి పరిస్థితి, అలాంటి స్థితి వచ్చినప్పుడు ఇంకా నిరీక్షణ ఉంటుందండి ఎవరికైనా? రేపు అనేది ఒకటి ఉందన్న ఆశ ఉంటుందా? లేదు. ఎలాంటి భరోసా లేదు, ఎలాంటి అవకాశం లేదు. మా వాళ్ళలో ఆలోచన పోయింది. మా నాన్న చెప్పిన మాటను బట్టి వాళ్ళు సరే అనే, సరే ఒక్క మెట్టు చూద్దాం, పోరాడదాం, ఇంకొకసారి పోరాడదాం అని వాళ్ళు నిర్ణయాలు మార్చుకున్నారు. కానీ నా మైండ్లో పోవాల ఆలోచన, కుటుంబానికి బాసటగా ఉండినప్పుడు, కుటుంబాన్ని ఆదరించినప్పుడు, కుటుంబాన్ని ఆదుకోనప్పుడు ఎందుకురా ఈ బతుకు, పోతే పోయిద్దని నేను 2002 మార్చి నెల చివరిలో ఒక ఆలోచన చేస్తా ఉన్నా. మధ్యరాత్రి 1 గంట నిద్రపోలా, ఆలోచిస్తున్నా, ఏడ్చుకుంటున్నా. నేను సాంస్క్రిట్ శ్లోకాలు, మంత్రాలు చదివి నేను చేసినటువంటి పూజా కార్యక్రమాల్ని గుర్తు చేసుకొని ఏడుస్తున్నా. ఇన్ని రకాలుగా చేశాను, ఇన్ని రకాలుగా చదివాను, ఇన్ని రకాలుగా తిప్పలు పడ్డాను. ఒక్కరు కాకపోతే ఒక్కరైనా ఒరే రేపనే నిరీక్షణ ఉందిరా నీకు, బాధపడకరని కన్నీరు తుడిచినోడు కనపడ్డాడు, మాట్లాడినోడు దిక్కే లేదు. ఎన్ని రకాల ఉన్నాయో అన్ని రకాలుగా నాకు తెలిసినంత వరకు చేశాను. ఉపవాసాలతో పొట్ల మార్చుకున్నాను, చాలా బాధలు పడ్డాను. ఏంటి అసలు దేవుడు ఉన్నాడా, దేవుడు లేడా? అసలు దేవుడు అనేవాడు ఉంటే ఆ ఉన్నవాడు ఎవరు? నేను సేవించేవాడేనా, లేకపోతే నాకు తెలియకుండా దేవుడు ఏదైనా వేరుగా ఉన్నాడా? నాకు యేసు ప్రభు అంటే పడదు, యేసు ప్రభు అంటే నాకు పడదు. ఫస్ట్ నుంచి నేను వ్యతిరేకిగా ఉన్నాను. ఎవరన్నా నాకు యేసు ప్రభు గురించి నా ఫ్రెండ్స్ ఎవరన్నా చెప్పడానికి ట్రై చేస్తే కట్ చేసేవాడిని, వద్దురా వద్దురా చెప్పొద్దురా అని. కొన్నిసార్లు పరుష పదజాలం వాడి వాళ్ళని ఎట్లనన్నా కానీ యేసు ప్రభు వైపు నుంచి నేనున్న మతంలోకి మళ్ళించాలని ట్రై చేసిన వాడిని నేను. చర్చిలో నుంచి మైకులో నుంచి దూరంగా దేవుని మాటలు వినపడతా ఉంటే రన్నింగ్ కామెంటరీ మాట్లాడినవాడిని దూషించాను. నా దగ్గరికి వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళని కూడా ఎట్లనన్నా కానీ అటు నుంచి ఇటు తిప్పాలని తిప్పలు పడ్డాను. అలాంటి నేను యేసు ప్రభు గురించి ఎందుకు ఆలోచిస్తానండి? ఆలోచించనుగా. కానీ ఒక్కటి మాత్రం నేను ఆలోచించా. ఏం ఆలోచించానంటే, అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా, ఉంటే అతడు ఎవరు అని నా భార్య పిల్లలకి వెళ్ళి చూసుకున్న చిన్న చిన్న పిల్లలు, పసి బిడ్డలు, చావాలి, ఈజీగా పోవాలి ప్రాణం, సచ్చేటప్పుడు ఊరగ పోకూడదు, కుటుంబానికి ఏదో ఒక లాభం చేకూర్చిపోయేటట్టు పోవాలి. ఇట్లాంటి ఆలోచనలో ఒక 20-21 సంవత్సరం వయసున్న యవనస్తుడి హృదయంలో మీరు ఊహించగలరా? కానీ నాకు వచ్చినాయి.
నా పసిబిడ్డలకి వెళ్ళి చూసినప్పుడు ఏడ్చుకున్నాను, నా భార్యకి వెళ్ళి చూసినప్పుడు ఏడ్చుకున్నాను, ముసలి వాళ్ళైన తల్లిదండ్రులకి వెళ్ళి చూసి ఏడ్చుకున్నాను. ఒకవేళ నేను పోతే నన్ను తీసుకొచ్చి ఎక్కడ బండ పెడతారు, ఏ విధంగా నన్ను చూసి వాళ్ళు దుఃఖపడతారు, నేను పోవటం అంటూ జరిగితే ఖచ్చితంగా వాళ్ళు అన్న పని చేస్తారు. అమ్మాయి పోయింది, ఈడు పోయాడు, ఇక మనం ఎందుకు, మనం కూడా పోదామని ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటారని అన్నీ గుర్తొచ్చి ఏడ్చుకుంటా ఉన్నా. ఏడ్చి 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 ఇలా మనం ఫీల్ అయితే ఇలా అన్నీ ఆలోచించుకుంటే చావలేము, మనసుని కఠినం చేసుకోవాలి, మనసుని రాయి చేసుకోవాలి అని మళ్ళీ గుండెని దిటవు చేసుకో ఆలోచన చేస్తా. దేవుడు అనేవాడు లేడు. కళ్ళు మూసుకున్న అలా మత్తులోకి వెళ్ళిపోయా. తెల్లవారుజాముకి ఒక రోగగ్రస్తమైన శరీరం కనపడుతుంది. ఆ రోగగ్రస్తమైన శరీరం మీద కరెక్ట్గా పొత్తి కడుపు భాగం, కిందికి కనపట్ల పైకి కనపట్ల, పొత్తి కడుపు భాగం సర్జరీ చేసే ప్లేస్ కనిపిస్తుంది. అక్కడ ఒక 6 అంగుళాల వెడల్పుతో ఒక వెలుగు కనపడుతుంది. వెలుగు కనపడతా ఉంది ఆ పొట్ట మీద, ఒక వ్యక్తి పొట్ట మీద. ఆ మనిషి ఎవరు అర్థం కావట్లా. పొత్తి కడుపు, ఆ పొత్తి కడుపు మాత్రం కనపడుతుంది. అక్కడ ఒక వెలుగు కనపడుతూ ఉంది. ఒక చెయ్యి వచ్చి ఆ పొత్తి కడుపును అట్లా తాకి అలా అంటుంది పైకి. అంటున్నప్పుడు టక్ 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 కుట్లు పడతా ఉన్నాయి. ఆ వ్యక్తి చేతిలో సూది దారం లేదు, మిషన్ కూడా లేదు. చేత్తో అట్ట స్పర్శించాడు, కుట్లు పడ్డాయి. చటుక్కును మెలకు వచ్చి కూర్చున్నా. ఎవరది? అదేదో ఒక అద్భుతం అయితే జరిగింది, ఎవరో ఒక రోగిని స్వస్థపరిచిన కార్యం అయితే జరిగింది. అది ఎవరు? ఆ చెయ్యి ఎవరిది? ఏంటిది వింత అని ఆలోచించుకుంటా ఆలోచించుకుంటా ఉండగా అప్పుడు జీవంగల దేవుడు నన్ను దర్శించాడు. ఎప్పుడు దర్శించాడంటే దేవుడు ఎవరు అన్న ప్రశ్న నాలో వచ్చినప్పుడు నన్ను దర్శించాడు ఆయన. అప్పటిదాకా నేను ఆయన్ని వెతికిన దాకా ఆయన నా కోసం చూస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే నేను ఆయన వెతికానో అప్పుడు నాకు దొరికాడు. కొన్ని సంవత్సరాల క్రితం చర్చిలో నుంచి వినబడే మైకుల్లో మాటల్లో ఒక సాక్ష్యం విన్నాను. ఒక ఆమెది క్యాన్సర్ గడ్డతో బాధపడింది. అప్పట్లో క్యాన్సర్కి ట్రీట్మెంట్ లేదు. క్యాన్సర్ వచ్చిందంటే ఇక క్యాన్సిల్. ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, థెరపీలు వచ్చినాయి, కీమోథెరపీ అని, రేడియేషన్ థెరపీలు వచ్చినాయి. అప్పుడు లేవు. ఆమెకి ఇద్దరు ముగ్గురు పిల్లలు, జబ్బు వచ్చింది. వచ్చినప్పుడు మంచాన పడింది. కడుపులో ఆ క్యాన్సర్ గడ్డతో బాధపడతా ఉంది. వాళ్ళు వీళ్ళు వచ్చి చూసి వెళ్తున్నారు. చిక్కి శల్యం అయిపోతూ ఉంటే చూసి వెళ్తున్నారు. చచ్చిపోద్దంట, క్యాన్సర్ అంట, ఇంక బతకదంట, అదంట ఇదంట అని చూసి వెళ్తుంటే మీలాంటి యేసు ప్రభు నమ్ముకున్నాం ఒక ఆమె దగ్గరికి పోయింది. పోయి ఆమె చెప్పిందమ్మా, అందరూ వచ్చారు, చూశారు, అయ్యో పాపం అన్నారు, పోయారు, నేను అట పోను.
ఒక మొక్క చెప్తా విను. నీకు విశ్వాసం ఉంటే, నీకు నమ్మకం ఉంటే నా మాటిని యేసు ప్రభుని వేడుకో. కన్నీళ్లు గార్చి చిన్న చిన్న పిల్లలు, యేసు ప్రభా నీ దయగలిగితే నన్ను ముట్టి స్వస్థపరచు, నా పిల్లలకి నన్ను దూరం చేయొద్దు, నన్ను నిలబెట్టవయ్యా అని కన్నీరు గార్చి ఆయన అడుగమ్మా. ఆయన దయగలిగితే, ఆయన కదిలే పనైతే ఆయన నిన్ను ముట్టి బాగు చేస్తాడు, నీ కడుపులో ఆ గడ్డ లేకుండా చేస్తాడు, నా మాటినమ్మా అని చెప్పింది ఆమె. చెప్పినప్పుడు ఈమె ఆ మాట విని అప్పటి నుంచి ఇక జనాలు, బంధువులు వాళ్ళు వీళ్ళు వచ్చి, ఇప్పుడు మంచంలో మనిషి ఉన్నప్పుడు అందరూ వచ్చి ఏం చేస్తారు తెలుసా? జబ్బుతో సగం చేస్తుంటే వీళ్ళ సానుభూతికి ఇంకొంచెం చేస్తారు. ఏంది ఎట్ అయిపోయింది ఏంది అని ఒక ఆమె ఇంకొక ఆమెను అడిగితే, క్యాన్సర్ అంట, క్యాన్సర్ గడ్డ అంట. అమ్మో క్యాన్సరా, అట్టయితే ఇక లేదుగా మరి, అదేగా అందుకే అట్ట అయిపోయింది, ఆ పాడు జబ్బు ఏడొచ్చిందోనమ్మా, మింగేస్తుందమ్మా. ఇట్లాంటి మాటలు ఆ మనసులో ఉన్న మనిషి చెవిని పడితే ఎట్టుంటాయి? వచ్చిన వాళ్ళు ధైర్యం చెప్పాలా, లేకపోతే పాపం చిన్న వయసుగా అయ్యో అంటే సావరా, సత్తారా సావరా? మామూలుగానే జబ్బుగా సగం చచ్చిన వాళ్ళు ఇట్లాంటి సానుభూతి మాట సగం చస్తారు. ఇంకా ధైర్యం చెప్పేవాళ్ళు తక్కువ, ఈ సానుభూతితో ఇట్లాంటి పనులు చేసి సాగుకొట్టేవాళ్ళు ఎక్కువ. కాబట్టి ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు ఏమేం చెబుతున్నారు ఏం పట్టించుకోవాలి ఆమె. పట్టించుకోకుండా ఆ తల్లి చెప్పిన మాట మనసులో పెట్టుకొని ఇక రోజు ఏడ్చి, యేసు ప్రభువా నన్ను దర్శించవా, యేసు ప్రభువా నన్ను ముట్టవా, యేసు ప్రభువా నా ఎందుకు కనికరపడవా, నా పిల్లలకి నన్ను నిలబెట్టవా అని ప్రార్థన చేయటం మొదలుపెట్టి ఆమె తెలిసిన మాటల్లో. ఇది నేను సాక్ష్యం విన్నానమాట అన్యుడిగా ఉన్నప్పుడు, కానీ ఎగతాళి చేశా. ఆ రోజు ఆమె చెప్పినటువంటి సాక్ష్యం ఎట్లా జరిగింది కార్యం అంటే, ప్రభు దర్శించాడు ఆమెని. ఆమె ఏడుస్తూ ఉన్నప్పుడు ఆయన వచ్చాడు. ఎందుకు ఏడుస్తున్నావు? నాకు ఇట్లా క్యాన్సర్ గడ్డ, నాకు ఈ జబ్బుతో బాధపడుతున్నానంటే, ఏముండదులే, నేను సర్జరీ చేస్తాను, నేను ఆపరేషన్ చేస్తాను, తీసేస్తాను నా గడ్డ అంటే. ఎట్లా తీసేస్తావయ్యా, నువ్వు డాక్టర్వా అంటే, నేను పరమ వైద్యుణ్ణి, నేను చేయని ట్రీట్మెంట్ లేదు, నేను చేస్తానులే, నువ్వు కళ్ళు మూసుకొని. ఆమెను ముట్టి ఆమె కడుపులో ఉన్నటువంటి ఆ గడ్డను తీసి ఆమెకు చూపించిదిగో ఇదేగా నిన్ను బాధ పెట్టింది, నేను తీసేస్తున్నాను, ఇంక నీకేం ఉండదు అని దాన్ని పక్కన పడేసినట్టు చూపించి ఆ చేత్తో అలా తాకినప్పుడు ఆ పొట్ట మీద కుట్లు పడ్డ సాక్ష్యం ఆమె చెప్పింది. ఒక ఆపరేషన్ చేసిన స్త్రీకి కుట్ల బాధ ఎలా అయితే ఉంటుందో యాజ్ it ఈజ్గా ఆమె అలాంటి బాధను అనుభవించిందట.
తర్వాత మరుసటి రోజు నుంచి ఫ్రీ. ఆ పొట్ట లావు లేదు, తగ్గిపోయింది, నార్మల్ వచ్చేసింది, టోటల్ ఫ్రీ, బాగుపడిపోయింది. ఇలాంటి సాక్ష్యం నేను విన్నాను. ఆనాడు ఎగతాళి చేశాను. ఈరోజు నాకు ఆ దర్శనం దేవుడు చూపించినప్పుడు అప్పుడు ఇక నాకు ఎవరు గుర్తొస్తారు మీరు చెప్పండి? గతంలో నేను ఎగతాళిగా విన్న సాక్ష్యం ఎవరిదైతే ఉందో ఆ యేసు ప్రభువే గుర్తొచ్చాడు నాకు ఆ రాత్రి, ఆ తెల్లవారుజాము. అప్పుడు ఇక ప్రశ్న స్టార్ట్ అయింది. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడిగా నాతో మాట్లాడటం మొదలుపెట్టాడు. ఎరా, యేసు అనే పేరు వింటేనే కస్సుమని లేచావు, పాస్టర్లను తిట్టావు, అట్లాంటి వాడిని నన్ను దర్శించి ఎరా నా పేరెత్తితే కస్సు బుస్సు అన్నావు, ఇక లేదురా దిక్కు. నేను అనుకుంటున్నాను చూడు, ఒక పట్టం తిరిగిద్దా మైండ్, నా కనపడ్డది నేను మొక్కినోళ్ళు అనుకుంటున్నా. చూడు అసలు నాకు కనపడదు నేను మొక్కినోళ్ళు, యేసు ప్రభు ఎందుకు అవుతాడంటే అప్పుడు పరిశుద్ధాత్మ మాట్లాడాడు, మరి ఏ నామమున రక్షణ కలగదు, ఆకాశము క్రింద ఇవ్వబడిన ఈ నామముననే యేసు నామముననే రక్షణ. లే, తిరిగావు, చేసావు, అయిపోయింది. తిప్పలు పడ్డావు, నానా బాధలు పడ్డావు, ప్రయాసపడ్డావు, అయిపోయింది. ఇక నీకున్న ఒకే ఒక మార్గం యేసే. లే, లేచి వెళ్ళు, అక్కడికే వెళ్ళు, యేసును ఆశ్రయించు, నీవు సమాధానం పొందుతావు, విమోచన పొందుతావు. ఇక మారుమ్రోగుతుంది నా చెవిలో దైవస్వరం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.